జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ హిందూ ధర్మ ప్రచార సమితి ఛానల్ ద్వారా స్వాగతం. ఈ వీడియోలో రాముని యొక్క తత్వం అంటే ఏంటి, రాముని యొక్క తత్వం అంటే ఏంటి, అలాగే రాముడు ఎటువంటి మంచి గుణాలను కలిగి ఉన్నాడు అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. హిందూ ధర్మాన్ని రక్షించుకోవాలంటే హిందూ మత బోధకులుగా మారటం అనేది ఒకే ఒకటి మన కర్తవ్యంగా ఉండాలండి. ఎందువలంటే కొన్ని కొన్ని మతాల్లో చూస్తే లక్షల మంది మత బోధకులు ఉన్నారు. హిందూ మతంలో మత బోధకులు అనేవాళ్ళు మన వేళ్లపైన లెక్క పెట్టవచ్చు. అందువల్లే హిందూ మతం అనేది వ్యాప్తి చెందటం లేదు. వేరే మతాల వైపు హిందువులు ఎందుకు ఆకర్షితులవుతున్నారు? మత బోధకులు లేకపోవటం వల్ల. అందువల్ల హిందూ ధర్మాన్ని రక్షించాలంటే మీరు కూడా మత బోధకులుగా మారండి. సో ఈ వీడియోలో రాముని యొక్క తత్వం ఏంటి, రాముడు ఎంతటి గొప్పవాడు, రాముడు ఎంతటి పరాక్రమవంతుడు అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. హిందూ మత ధర్మాన్ని రక్షించుకోవాలంటే హిందూ మత బోధకులుగా మారాలి, మర్చిపోవద్దు. అలాగే రాముణ్ణి మనం మొక్కుతున్నాం, రాముణ్ణి మనం కీర్తిస్తున్నాం. మరి రాముని యొక్క మంచి గుణాలేంటి? చాలా ఉన్నాయండి, చాలా చాలా ఉన్నాయి. చెప్పుకోవాలంటే కోకొల్లలుగా ఉంటాయి. రాముని యొక్క సుగుణాలు కొన్ని తెలుసుకుందాం. ఎందువల్లంటే హిందూగా మనం రాముణ్ణి పూజిస్తాం. మరి రాముని యొక్క శక్తి ఏంటి, రాముని యొక్క మంచి గుణాలేంటో కూడా తెలుసుకోవాలి మనం. సో అందులో భాగంగా రాముని యొక్క తత్వాన్ని, రాముని యొక్క మంచి గుణాలను తెలుసుకుందాం. రాముడు తండ్రి మాటని జవదాటలేదండి. రాముడు ఎన్నడూ కూడా తండ్రి మాటని జవదాటని వాడు శ్రీరామచంద్రుడు అని చెప్తుంటాం మనం. రాముడు ఏనాడు కూడా తండ్రి మాటని జవదాటలేదు. ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు ఆగితే కనుక అఖండ భారతదేశానికే శ్రీరామచంద్రుడు అనేవాడు ఏమవుతాడు? రాజుగా నిర్మించబడతాడు, పట్టాభిషేకం జరుగుతుంది. అంత పెద్ద అంత పెద్ద పదవిని కూడా వదిలేసి తండ్రి అడవులకు వెళ్ళమని చెప్పగానే అడవులకు వెళ్ళిపోయాడు శ్రీరామచంద్రుడు. అంటే తండ్రి మాటని ఏనాడు కూడా శ్రీరామచంద్రుడు జవదాటలేదు అని చెప్పచ్చు మనం. ఒకే ఒక్కరోజు ఒకే ఒక్కరోజు ఉంటే చాలు, తండ్రిని ఎదురు చెప్తే చాలు, అఖండ భారతదేశానికి భారతదేశానికి మొత్తానికి కూడా శ్రీరామచంద్రుడు రాజుగా పట్టాభిషేకాన్ని చే చేస్తారు శ్రీరాముడికి.
అయినా సరే పదవిని వదిలేసి తండ్రి యొక్క మాటలు, నాన్నగారు మీరు ఎందుకు అడవుల పాలు అవ్వమంటున్నారు, అడవులకు ఎందుకు వెళ్ళమంటున్నారు అని కూడా అడగలేదట శ్రీరామచంద్రుడు. అడగకుండానే శ్రీరాముడు అడవుల బాట పట్టాడు. ఎందు ఎందువలన? తండ్రి యొక్క మాటని గౌరవించి తండ్రికి విలువనిచ్చి శ్రీరాముడు అడవులకు వెళ్ళాడు. ఒక రాజు, అఖండ భారతదేశానికి రాజు అంటే ఎన్ని సౌకర్యాలు ఉంటాయి శ్రీరాముడికి? శ్రీరాముడి యొక్క ఖ్యాతి అనేది ఎలా ఉంటుంది? ఎంత ఎన్ని సౌకర్యాలు ఉంటాయి ఒక రాజుకి? కానీ అవేమీ వద్దనుకున్నాడు. సాదాసీదా మనిషిగా తను ధరించినటువంటి, ఒక రాజు ఎటువంటి వస్త్రాలు ధరిస్తాడు, ఆ వస్త్రాలు కూడా వదిలేశాడు శ్రీరామచంద్రుడు. సాదాసీదా మనిషిగా ఒక బాణాన్ని, అలాగే బాణానికి కావలసినటువంటి కొన్ని బాణాలు అవన్నీ తీసుకున్నాడు. అంతే, శ్రీరాముడు అడవుల బాట పట్టాడు తన భార్యతో సహా. తన భార్యతో సహా అడవుల బాట పట్టాడు శ్రీరాముడు. అంటే తండ్రి యొక్క మాటను జవదాటని వాడు. తండ్రికి ఎంత విలువనిచ్చాడో మనం తెలుసుకోవచ్చు. ఈ ఒక్క పాయింట్ చాలు. తండ్రి మాటని జవదాటలేదు, తండ్రికి విలువనిచ్చాడు. తండ్రికి విలువనిచ్చి తండ్రి మాటని జవదాటకుండా శ్రీరామచంద్రుడు అడవుల బాట పట్టాడు. ఒకే ఒక్క రోజు ఆగితే చాలు, అఖండ భారతదేశానికి కూడా శ్రీరామచంద్రుడు రాజవుతాడు అండి, రాజవుతాడు. ఒక్కరోజు ఆగితే చాలు రాజవుతాడు. కానీ పదవి పైన వ్యామోహం లేదు, రాజ్యకాంక్ష లేదు, అఖండ భారతావనికి నేను రాజును కావాలి అన్న కోరిక లేదు. వజ్రాలు, వైఢూర్యాలు, పట్టుబట్టలు అన్నీ వదిలేశాడు. తనతో పాటు తన భార్యని కూడా అడవులకు తీసుకెళ్ళాడు. తండ్రి మాటకి ఎంత విలువనిచ్చారో చూడండి. ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రుల మాటను గౌరవించిన వాళ్ళు కొంతమందిని చూస్తూ ఉంటాం. తల్లిదండ్రులను ఎవరైతే గౌరవించరో అటువంటి వాళ్ళు ఏదో ఒక రోజు ఏదో ఒక రకంగా సమస్యలు ఎదుర్కొంటారు. మన హిందూ ధర్మంలో తల్లిదండ్రులకే ప్రథమ ప్రాధాన్య ప్రాధాన్యత ఉంటుంది. తల్లి, తండ్రి, తర్వాత గురువు.
తర్వాతే దేవుడు. తల్లిదండ్రులకు మనం అంత ప్రాధాన్యతనిస్తాం. ఎలా వచ్చింది మరి తల్లిదండ్రులకి ఎందుకు ప్రాధాన్యతనిస్తామంటే ఇది ఆది నుండి వస్తుంది. అందుకు మూలం ఏంటి? రామాయణం. రామాయణం చదివితే తల్లిదండ్రులకే ప్రథమ ప్రాధాన్యత అని అర్థం. మరి ఈరోజు మన తల్లిదండ్రులు మనం ఎందుకు గౌరవిస్తున్నాం? అందుకు మూలం ఏంటంటే రామాయణం. హిందుత్వ మూలాలన్నీ కూడా మనలో ఉన్నాయి కాబట్టి మనం తల్లిదండ్రులను గౌరవిస్తున్నాం. గౌరవించని వాళ్ళు కూడా ఉన్నారు. గౌరవించలేదంటే కనుక ఏదో ఒక రోజు తప్పనిసరిగా అందుకు ప్రతిఫలం అనేది అనుభవిస్తారనమాట. తల్లిదండ్రులను గౌరవించే వాళ్ళు మాత్రమే రక్షణ పొందుతారు. చూడండి, కొన్ని కొన్ని చోట్ల తల్లిదండ్రులను సరిగ్గా చూడరు. అటువంటి వాళ్ళ తర్వాత జనరేషన్ చూడండి. తల్లిదండ్రులు ఎవరైతే గౌరవించారో తర్వాత జనరేషన్ వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు చూడండి ఎలా ఉంటారంటే సరైనటువంటి ఎదుగుదల ఉండదు ఆ కుటుంబాల్లో. తల్లిదండ్రుల్ని గౌరవించిన కుటుంబాల్లో సరైనటువంటి ఎదుగుదల అనేది ఉండదు. ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎందువల్ల అంటే తల్లిదండ్రులను గౌరవించకపోవటం. తల్లిదండ్రులను ఎవరైతే ప్రేమగా గౌరవంగా వారిని కూడా దేవుడితో సమానంగా భావిస్తామో అటువంటి కుటుంబాలు చూడండి ఎప్పుడూ కూడా సంపద పరంగా చూసినా ఏ రకంగా చూసినా మంచి స్థితిలో ఉంటాయి. ఇదంతా ఎలా వచ్చింది? తల్లిదండ్రులను గౌరవించాలని ఎలా వచ్చింది? మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి సిద్ధాంతాలు చెప్తున్నారు. రామాయణం మన మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఒక పెద్ద గ్రంథం. సో రాముడిని చూసి మనం ఏం నేర్చుకోవచ్చు? తల్లిదండ్రులను గౌరవించాలి, తల్లిదండ్రులను ప్రేమించాలి. ఇవన్నీ కూడా మనకి రామాయణం ద్వారా మనం నేర్చుకుంటున్నాం అనమాట. ఈరోజు మన సంస్కృతి అంటే హిందూ మతం అన్నా హిందూ సంస్కృతి అన్నా ప్రపంచ దేశాల్లో ఎందుకంత విలువ ఎందుకు ఎక్కువగా ఉంటుంది? మన సంస్కృతి అనేది ప్రపంచానికి ఆదర్శంగా ఉంది. ఎందువల్ల? మన యొక్క మూలాలు అనేవి ఆది నుండి ఉన్నాయి. ఆది నుండి కూడా మన మూలాలు ఉన్నాయి. తల్లిదండ్రులను గౌరవించడం అంటే రామాయణం ద్వారా మనం నేర్చుకోవచ్చు. తండ్రి మాటను జవదాటలేదు శ్రీరామచంద్రుడు, అడవులకు వెళ్ళిపోయాడు. అంటే తల్లిదండ్రుల యొక్క మాటకు ఎంత విలువనివ్వాలో మనము ఈ ఒక్క వాక్యం ద్వారా తెలుసుకోవచ్చు. అందువల్ల మనం తల్లిదండ్రులను గౌరవించాలి. శ్రీరాముడి లక్షణ శ్రీరాముడికి ఉన్నటువంటి మంచి లక్షణాల్లో తల్లిదండ్రులను గౌరవించటం అనేది, తండ్రి మాటని జవదాటకుండా ఉండటం అనేది ఒక ప్రధాన లక్షణం అన్నమాట.
తల్లిదండ్రులకు అంత విలువనిస్తారు. రామాయణం అవన్నీ, రామాయణం, ఉపనిషత్తులు ఇవన్నీ ఎందుకు మన దేశంలో కొన్ని కొన్ని దేశాల్లో కుటుంబ వ్యవస్థ అనేది అంత ప్రాపర్గా ఉండదు. మరి భారతదేశంలో ఎందుకు ఉంటుంది కుటుంబ వ్యవస్థ అనేది అంత అంత గట్టిగా ఎందుకుంది మన దేశంలో? రామాయణం. అందుకు మూలం ఏంటి? రామాయణం అన్నమాట. రామాయణం ఏం చెప్తుంది? తండ్రి మాటని జవదాటవద్దు, తల్లిదండ్రులను గౌరవించాలి అని చెబుతుంది. రాముడు ఆనాడు తండ్రి మాటకు విలువిచ్చాడే కాబట్టి మనమంతా కూడా ఆ రామాయణాన్ని ఆధారంగా చేసుకున్న రామాయణం చదువుకున్నాం. అందరికీ తెలుసు, రామాయణం తెలియని వాళ్ళు ఎవరూ లేరు. అందువల్ల మనం అందరం కూడా ఈరోజు తల్లిదండ్రులను గౌరవిస్తాం. మన ధర్మం చెప్తుంది, మన సంస్కృతిలో, మన హిందూ మత సిద్ధాంతాల్లో తల్లిదండ్రులకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఫ్యామిలీ చాలా విలువ ఉంటుంది. ఎందువల్ల అంటే అందుకు మూలం ఏంటి? రామాయణం. రాముని యొక్క మంచి గుణాల్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటి? ప్రధానంగా తల్లిదండ్రులను గౌరవించటం. రాముడు తండ్రి మాటను జవదాటలేదు. అఖండ భారతదేశానికి రాజు కావాల్సిన వాడు కేవలం తల్లిదండ్రుల తల్లిదండ్రులకు విలువనిచ్చి అతను ఏం చేశాడు? అడవులకు వెళ్ళారు. రాజ్యాన్ని వద్దనుకున్నాడు, ఏమీ వద్దనుకున్నాడు, కానీ అడవుల పాలయ్యాడు శ్రీరాముడు. అంటే తల్లిదండ్రుల మాట జవదాటలేదు. తండ్రి చాటు బిడ్డ శ్రీరామచంద్రుడు. నాన్నగారు ఎందుకు మీరు అడవులకు వెళ్ళమంటున్నారు? నేను అఖండ భారతదేశానికి రాజును కాబోతున్నాను, ఇటువంటి అవకాశాన్ని ఎందుకు వదులుకోమంటారని కూడా అడగలేదు. శ్రీరాముడి తండ్రి చెప్పాడు, శ్రీరాముడు అడవులకు వెళ్ళాడు. అంటే రాముడికి ఉన్నటువంటి మంచి లక్షణాల్లో తండ్రి మాటని జవదాటకుండా ఉండటం అనేది ఒక ప్రధాన లక్షణం లక్షణంగా మనం చెప్పుకోవచ్చు.